నెల్లూరు జిల్లా బంద్కు సహకరించిన బహుజన సంఘాలు మరియు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడంతో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సభ ఏర్పాటు చేసి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు మాతల వెంకటేశ్వర్లు, ముల్లం రమేష్ తదితరులు, సిపిఎం పార్టీ నాయకులు, బహుజన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో దిగ్భ్రాంతి చెందాల్సిన అంశం. ఈరోజు వాళ్ళ కన్న బిడ్డలను కోల్పోయి వాళ్ళ ముందే బిడ్డల ముందే తండ్రిని హత్య చేయడం ఎంత ఘోరమో. ఈ రోజు మహిళల గురించి, ఒక మహిళ ఈ నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని కుటుంబాల్ని పెంచి పోషించుకుంటది. దీన్ని ఆసరాగా తీసుకొని ఈ రోజు వాళ్ళని ఒక గంజాయి డాన్ గా మారిస్తే ఎలా ఉంటది అని కొంతమంది రాజకీయ శక్తులు దీని వెనక ఉండి దీన్ని ముందుకు నడిపించినారు. సినిమాల్లో రామ్ గోపాల్ వర్మ సినిమాకు కూడా అందని వ్యవహారం ఇది. కాబట్టి ఆ విధంగా ఈ రోజు ఒక మహిళను గంజాయి డాన్ గా మార్చిన ఖ్యాతి కూడా దీని వెనక రాజకీయ నాయకులకే ఉంది. ఈ రోజు ఆమెని ఏ పార్టీ సంబంధించింది అని అంటే గత ప్రభుత్వంలో సంబంధించిన రాజకీయ నాయకులు, ఇప్పుడు నాయకులు ఏమంటున్నారంటే మీ పార్టీ మీ పార్టీ మీ పార్టీ నాయకులు కావాలంటే ఫోటోలు చూడండి అని పబ్లిక్ గా ఈ రోజు పేపర్లకు ఇచ్చారు. ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇంత నిర్ద్వందంగా రాజకీయ నాయకులు మీ పార్టీ చెందిన వాళ్ళు మీ పార్టీ చెందిన వాళ్ళు అని చెప్తున్నప్పుడు ఆ రెండు రాజకీయ పార్టీల నాయకుల మీద ఎందుకు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించడం లేదు అని మేము అడుగుతున్నాం ఈరోజు ప్రభుత్వాన్ని. ఈరోజు గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మారుస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖపట్నం ఒరిస్సా నుంచి నెల్లూరు జిల్లా వరకు వచ్చిందంటే ఎన్ని చెక్ పోస్టులు దాటి వస్తున్నాయి, ఎంతమంది పోలీస్ ఆఫీసర్లను దాటి వస్తున్నాయి. ఈ తమిళనాడులోకి ఎంటర్ అయ్యే ముందు నెల్లూరు జిల్లాలో పట్టుకోవాల్సిన అగత్యం ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఎవరు కూడా వీటి గురించి పట్టించుకోరు, దీని మీద కఠినమైన చట్టాలు లేవు. వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళు కానీ పోలీస్ ఆఫీసర్లు మాకెందుకులే ఈ తలకాయ నొప్పి అని చెప్పేసి ఎక్కడికక్కడ వదిలేస్తున్నారు. ప్రభుత్వం యొక్క ఉదాసీన వైఖరి, రాజకీయ నాయకుల యొక్క ఇష్టానుసారంగా ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో ఈరోజు యువత, ఈ సినిమా యాక్టర్లు, ఈరోజు సినిమా యాక్టర్లు కూడా గత సంవత్సరం మనం చూసాం. కాబట్టి ఈ రోజంతా దాని బారిన పడ్డారు. వాళ్ళందరూ కూడా రీహాబిలేషన్ క్యాంపులు ఏర్పాటు చేయాలి, కఠినమైన చట్టాలు చేయాలి. దీనికి సంబంధించిన ఎవరైతే బాధితులు కాలేజీల్లో ఈరోజు సిపిఎం నాయకులు చెప్పి ఉన్నారు, ఈరోజు దాని యొక్క కాలేజీల్లో, మెడికల్ కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో పెనుభూతంలాగా వ్యాపించింది. దీని కారకులైన వారిని కట్టి పట్టుకోవాలి, వారందరికీ కూడా రీహాబిలేషన్, వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఈ విధంగా ఈ సమాజాన్ని, యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి యువత మీద, ప్రతి కుటుంబం మీద, ప్రతి మనిషి మీద ఉంది. దీనికి ఈ యొక్క కార్యక్రమాన్ని వామపక్ష పార్టీలు, అనేకమైన మిత్రపక్షాలు, కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కలిసి సమిష్టిగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినందుకు అందరికీ, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ యొక్క కుటుంబాన్ని కాపాడుకునేందుకు, అలాగే ఈ యొక్క ఉద్యమాలు, ఇలాంటి ఉద్యమాలు చేయడానికి మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.
బహుజన్ సమాజ్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఏదైతే సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుందో యాభై లక్షల రూపాయలు కుటుంబానికి ఇవ్వాలని, వాళ్ళ సతీమణికి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే వాళ్ళ పిల్లల్ని చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని ఏదైతే చెప్తుందో సిపిఎం పార్టీ, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కూడా దాన్ని సమర్థిస్తుంది. మిత్రులారా మిత్రులారా ఆలోచన చేయండి. ఈ యొక్క గంజాయి వ్యాపారం ఎక్కడ మొదలైంది? గత పాలకులు, గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు, మీకు అందరికి ఐడియా ఉంటది. ఆయన ఏం ఘనకార్యం చేశాడో తెలుసా? గంజాయి వ్యాపారానికి వ్యతిరేకంగా, గంజాయి వ్యాపారానికి అడ్డంగా ఉన్నాడని ఆయన సొంత డ్రైవర్ నే చంపేసి వాళ్ళ ఇంట్లో పార్సల్ చేసి ఇచ్చిపోయినాడు. గత ప్రభుత్వం నుంచే ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నది. ఇది వ్యాపారం జరుగుతూ ఉంది విపరీతంగా. గంజాయి వ్యాపారమే కాదు, మత్తు మందులు కూడా ఉన్నాయి. పల్లెల్లోకి వెళ్ళిపోయినాయి, అలాగే పట్టణాల్లోకి వచ్చేసినాయి, స్కూళ్ళకి వెళ్ళిపోయినాయి, కాలేజీలకు వెళ్ళిపోయినాయి. మిత్రులారా, ఎవరి అండదండలు లేకుండా ఈ వ్యాపారం జరుగుతూ ఉందా? రాజకీయ నాయకుల కనుసన్నల్లో జరుగుతుందని మనకు అర్థం కావడం లేదా? రాజకీయ నాయకులు పోలీసులు ఒత్తిడి చేయడం లేదా? పోలీసులు ఒత్తిడి చేసి వాళ్ళు వదిలేయండి అని చెప్పడం లేదా? ఇదంతా మనకు తెలియదా? ప్రజలకి అంతా తెలుసు, కానీ మనం కళ్ళు మూసుకొని ఉంటున్నాం. మిత్రులారా, ప్రశాంతంగా ఉండింది నెల్లూరు జిల్లా, రాజకీయాలు ప్రశాంతంగా ఉన్నాయి. ఏమైపోయినా ఈరోజు రాజకీయ నాయకుల భాష కూడా మారిపోయింది. రాజకీయ నాయకుల భాషలు మారిపోయినాయి. దమ్ముందా, ధైర్యం ఉందా, రండి అని చెప్పి మాట్లాడే పరిస్థితి మనల్ని పరిపాలించే పరిపాలకులు చేస్తున్నారంటే ఎంత దుర్మార్గమో అర్థం చేసుకోవాలన్న పరిస్థితి ఉంది మిత్రులారా. ఈరోజు స్పందించి నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క పెంచలయ్య గారి హత్యకి నిరసనగా స్వచ్ఛందంగా బంద్ పాటించి ఈరోజు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మిత్రులారా, ఇదే స్ఫూర్తితో ఎక్కడైతే గంజాయి వ్యాపారం జరుగుతూ ఉందో, ఎక్కడైతే మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నారో మనమే స్పందించాలి, ప్రజలే స్పందించాలి. ప్రజలే స్పందించి పెంచలయ్య గారిని స్ఫూర్తి తీసుకుని వాళ్ళని పట్టించేదానికి, వాళ్ళని తుదముట్టించేదానికి.
పోలీసులకి వాళ్ళ పవర్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు చేతులు కట్టేయకుండా చూసి వాళ్ళ మీద కూడా అప్పుడప్పుడు నిఘా పెట్టి కానీ వాళ్ళు ఫ్రీగా ఇస్తే ఖచ్చితంగా ఈ గంజాయి నిర్మూలిస్తారు. ఇందాక అన్నట్టు ఎక్కడెక్కడో డ్రోన్ల ద్వారా కగారు ఆపరేషన్ల పేరుతో మనుషులైతే ఎక్కడెక్కడో పోయి అట్ట నిట్ట దండకారణ్యం లాంటి ప్రాంతాల్లో కూడా నిర్మించగలరే. నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ గంజాయి అమ్ముతున్నారు, ఏ సందుల్లో అమ్ముతున్నారు, ఏ గొంతుల్లో అమ్ముతున్నారు తెలీదా? ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ వెనక చేతులు కట్టేసి ఉండరు. దీని వెనక ఖచ్చితంగా రాజకీయాల రాజకీయ శక్తుల ప్రమేయం ఉంది. కాబట్టి ప్రజలు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ గంజాయి ఏ ఇంటికి మన ఇంటికి రావచ్చు, పక్కింటికి రావచ్చు, ఆ ఎదురింటికి రావచ్చు. మన బిడ్డలను కూడా నిరంతరంగా పర్యవేక్షిస్తూ ఉండాలి. ఎప్పుడు గంజాయి తాగి వస్తాడో, ఎప్పుడు అలవాటు చేసుకుంటాడో అని తల్లిదండ్రులు కూడా వణికిపోయే పరిస్థితి ఒకటి వచ్చేసింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు కూడా ఎప్పుడు మన బిడ్డల మీద నిఘా ఉంచుతూ ఈ ఈ వ్యతిరేక ఈ గంజాయి వ్యతిరేక పోరాటంలో ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి బిడ్డ జోక్యం చేసుకొని ఇన్వాల్వ్ అయ్యి ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి నెల్లూరులో గంజాయి రహిత నెల్లూరు జిల్లాగా చేస్తారని ఆశిస్తూ పెంచలే కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.